ఆకాష్ అన్న.
ఆకాష్.
ఆ!
Chandrababu naidu వచ్చి నాలుగు నెలలు అవుతుంది కదన్న, ఎలా ఉందంటారు?
బావుందన్న. చాలా బావుందన్న.
హ్మ్.
అది లులు మాల్ ఎళ్ళిపోయింది.
హ్మ్.
లులు మాల్‌ని తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ! మళ్ళీ చిన్ nara lokesh మొన్న మొన్న టీఎస్ టీసీఎస్ తీసుకొచ్చారు వైజాగ్‌కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! Chandrababu naidu కియా కంపెనీలో మళ్ళీ జాబ్ ఆపర్చునిటీ తెచ్చి తెప్పించారు.
హ్మ్.
మళ్ళీ లోకేష్ గారు అంటావా నెల్లూరులో కొత్త కొత్తయి ఎలక్ట్రానిక్ బ్యాటరీస్ ఇయన్నీ ఓపెన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకేముందన్న, ఇంకా నాలుగు నెలలే కదా అయింది. ముందు ముందు చూస్తాం.
హ్మ్.
pawan kalyan గారు ఏమో అది టూరిజం గురించి చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆహ్, అరకులో అది బ్లోవర్ వచ్చింది చూసారన్న, అదే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో మొత్తం అరకు చుట్టూ చూపిస్తున్నారు.
అవును. అదే అదే. ఆ! హ్మ్. హ్మ్.
అలా అలా డెవలప్ చేస్తున్నారు లైట్ లైట్‌గా.
హ్మ్. డెవలప్‌మెంట్ అనేది స్టార్ట్ అయిందంటారు గతంతో పోలిస్తే.
స్టార్ట్ అయిందన్న. ఇంకా పో గతంతో స్టార్ట్ అయింది. ఇంకా రోడ్లు మొన్న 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 బడ్జెట్ రిలీజ్ చేశారు.
హ్మ్.
ఇంకా వేయలేదు.
ఓకే. హ్మ్.
అప్పుడేం తెలుస్తుంది, ఇంకా ఒక సంవత్సరం చూస్తే అప్పుడు తెలుస్తుంది.
హ్మ్. మరి ఈ ప్రభుత్వం వచ్చాక యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు కదా!
అంతే అన్న. ఆ!
ఎంతవరకు చేస్తున్నారంటారు?
చేస్తున్నారు. టీసీఎస్ తీసుకొచ్చారు కదన్న.
హ్మ్.
ఇప్పుడిప్పుడు కదా బిల్డింగ్స్ అవి కట్టాలి, అ- వస్తాయి కదా.
హ్మ్. హ్మ్.
వస్తే వస్తాయన్న, మ్యాక్సిమం వస్తాయి.
హ్మ్.
ఇంకా టైం పడుతుంది.
హ్మ్.
అమరావతి అవ్వాలి, ఇవన్నీ అవ్వాలి కదా.
హ్మ్. మరి గత ఐదేళ్ళు జగన్ గారు మూడు రాజధానులు అని చెప్పేసి గెంటుకొచ్చేసారు.
ఆ!
మరి ఇప్పుడు ఈ ఈ ఈయనలా ఈయన వచ్చాకైనా రాజధాని కట్టే అవకాశం ఉందంటారా?
ఈయన వచ్చి కడతారండి, కన్ఫామ్ కడతారన్న.
హ్మ్.
Chandrababu naidu కడతారు.
హ్మ్.
ఆయన వచ్చిన జగన్ వచ్చినప్పుడు ఏమంటే పీకేశారండి అమరావతిలో.
హ్మ్. హ్మ్.
మూడు రాజధానులు పెట్టారు, అవ్వలేదు.
హ్మ్.
ఇప్పుడు ఒకటి ఒకటి పెట్టారు అమరావతి, అది డెవలప్ చేస్తున్నారు.
హ్మ్.
అది టైం కడతాకి టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
బడ్జెట్ ఇంకా రాలేదు కదా.
పనులు స్టార్ట్ చేశారంటారు.
స్టార్ట్ చేశారు కదన్న.
హ్మ్. జరుగుతున్నాయి. మరి పథకాలు సూపర్ సిక్స్ అని పథకాలు పెట్టారు కన్నా, ఎన్ని పథకాలు అమల్లోకి వచ్చినాయంటారు?
ఆ, ఏం తెలీదన్న.
హ్మ్. అంటే మూడు గ్యాస్ సిలిండర్లు అని చెప్పేసి అన్నారు.
ఏం బాధ. ఆ, సిలిండర్ స్టార్ట్ అయింది, ఇచ్చారు కదన్న.
హ్మ్. స్టార్ట్ అయిందంటారు.
ఆ, ఆ, స్టా ఇచ్చారు కదా దీపావళి.
అందుబాటులోకి వచ్చింది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, స్టార్ట్ అయిందన్న.
మరి మహిళలకి ప్రతి మహిళకి పదిహేను వందలు అన్నారు కదా!
అది ఇంకా తెలీదన్న.
హ్మ్. ఫ్రీ బస్సు అన్నారు.
ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అంటే ఇవ్వలేరన్న. ఎందుకంటే ఫైనాన్స్ వాళ్ళు దెబ్బ పెడుతుంది, ఆటో వాళ్ళు కూడా దెబ్బ పెడుతుంది.
హ్మ్.
అందు గురించి ఆగుతున్నట్టున్నారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఈ పాటికి పెట్టేది.
సో ఇచ్చే ఈ ఆరు పథకాలు పూర్తి చేసే అవకాశం ఉందంటారు Chandrababu naidu?
ఆ, చేస్తారు, కన్ఫామ్గా చేస్తారు.
చేస్తారు. హ్మ్. pawan kalyan గురించి ఏం చెప్తావన్నా?
pawan kalyan ఆయన పెద్ద లీడర్ అన్న, అతని గురించి చెప్పవసరం లేదు.
హ్మ్. హ్మ్. అంటే గెలిచాక ఒకలాగా, గెలక ముందు ఒకలాగా అని చెప్పేసి అంటా ఉన్నారు కదా!
ఆ, లేదు, ఆ గెలిచే ఆయన ఏమన్నాడు, రౌడీజం అయింది క్లియర్ చేస్తా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఏం చేస్తున్నాడు, ఏమి కోపం లేకుండా ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు.
హ్మ్.
డెవలప్ చేస్తున్నాడు, టూరిజం అవి డెవలప్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ, మా పల్లెటూర్లు వెళ్ళి తిరిగి ఏమేమి కావాలో వాళ్ళు చూస్తున్నారు, అంతే.
హ్మ్. మరి గతంలో మహిళలకు ఎక్కడ అన్యాయం జరిగినా నేను ఉంటానన్నాడు pawan kalyan. మరి గెలిచాక అన్యాయాలు జరుగుతున్నాయి అక్కడ కనిపించట్లేదు అన్నారు కదా!
ఆ. అవునన్న, తనకి ఇచ్చిన డిపార్ట్మెంట్ వేరు, వీళ్ళకి ఇచ్చిన డిపార్ట్మెంట్ వేరు.
హ్మ్.
తనకి ఇస్తే వెళ్తాడు కదన్న.
హ్మ్.
ఏమో ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియదు.
హ్మ్.
మళ్ళీ మనం పోస్టులు పడ్డాయి ఏ తీస్తా అన్నారు ఈ పోలీసులు, ఈ మళ్ళీ పో పోస్ట్ ఆఫీసు అయ్యాను.
హ్మ్. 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 అవన్నీ తీసే అవకాశాలు ఉన్నాయి. యువతను ముందుకు నడిపించే.
లోకేష్ ఉన్నాడు కదన్న, ఆయన చూసుకుంటాడు.
హ్మ్. హ్మ్. అంటే ప్రజల్లో ఎక్కడ కనిపించట్లేదు లోకేష్ కానీ pawan kalyan కానీ మొత్తం వెనక్కి వెళ్ళిపోరు గెలిచాక అని చెప్పేసి అన్నారు కదా!
అప్పుడు ఆ- అప్పుడు ఆ ప్రభుత్వం చేసిన దారుణాలు ఇప్పుడు క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు.
హ్మ్.
అప్పుడప్పుడు అప్పుడు కల్లా ఎలా చేస్తారన్న, నాలుగు నెలలు కూడా అవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేలో June, July, August, September, October నాలుగు నెలలు అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకో సిక్స్ మంత్స్ వస్తే అవ్వచ్చు అన్న, తర్వాత చెప్పవచ్చు ప్రభుత్వం ఎలా ఉందో.
హ్మ్. హ్మ్. గతంలో ఎలా ఉండేదన్న ఈ విద్యా వైద్యం గురించి?
గతంలో విద్యార్థులకి బాగా చేశారు జగన్.
విద్యార్థులకి ఎలా హ్మ్.
స్కూల్ బాగా కట్టారు, స్కూల్ మెయింటైన్ బాగా చేశారు.
హ్మ్. అంటే యువతకి డిగ్రీ అయినోళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఏమైనా కల్పించారా గతంలో?
కానీ ఏం లేదన్న, అలాగే ఉన్నది ఖాళీ.
హ్మ్. దాని మీద దృష్టి ఏం పెట్టేదేం లేదు. హ్మ్.
ఓన్లీ స్కూల్లే డెవలప్ చేశారు
హ్మ్.
అంతే అన్న. మరి కరెంట్ బిల్ పెంచేశారు, ఎస్సీలు ఎస్టీలు ఫ్రీగా ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ మళ్ళీ మాకేమో మొత్తం కరెంట్ బిల్లు పేలిపోతున్నాయి, నెలకు వచ్చేవాడికి రెండు వేలు మూడు వేలు.
హ్మ్. హ్మ్. ఇప్పుడెలా ఉందంటారు?
ఇప్పుడు కొంచెం తగ్గినట్టు ఉందన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత అయితే ఎంత అయితే ఇస్తున్నాడు నెల నెలకి ఇంత లాగేసేవాడు.
హ్మ్. జగన్ గారి హయాంలో. సో, ఇప్పటివరకైతే బావుందంటారు ప్రభుత్వం.
ఇప్పుడు అయితే పర్లేదన్న, మనదే కాబట్టి మంచిగా ఉంటుంది.
హ్మ్. Okay. Thank you.